Hii andhi andhariki namaskaram. ఫాల్ ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నాను. పీకో మిషన్తో పని లేకుండా మనం ఇంట్లో ఉండే మిషన్తోనే ఈజీగా కుట్టుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే నేను కొంగులో ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మలుచుకోవాలి. టూ సైడ్స్ అదే విధంగా కుట్టుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం మలుచుకుంటూ కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఫాల్ మనము శారీని చూసుకోవాలి. ఫస్ట్ అయితే శారీ కొంగు అనేది కిందికి కిందికి వచ్చేది చూసుకోవాలి. అది కిందికి పైకా అనేది చూసుకున్న తర్వాత పది ఇంచు లెంత్లలో ఈ విధంగా ఫాల్ ఫోల్డింగ్ చేసుకొని శారీకి ప్లస్ ఫాల్ విధంగా పట్టుకొని మెల్లిగా, బిగినర్స్ కోసం అండి మెయిన్ ఈ విధంగా చూపించేది. ఇలా పట్టుకొని మెల్లగా కుట్టుకోవాలండి నిదానంగా. ఫాల్ సాగ సాగనివ్వద్దు. సాగింది అనుకోండి ఇట్లా ముడతలు ముడతలు వచ్చేస్తుంది మనము చేయితో కుట్టేటప్పుడు. అదేవిధంగా మొత్తం ఫాల్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం కొంచెం మెల్లమెల్లగా తీసుకొని కుట్టుకోవాలి. శారీ కూడా వస్తుందో లేదో చూసుకోవాలి. కార్నర్స్ కట్ చేసుకొని లాస్ట్లో సేమ్ ఇదే విధంగా కట్ చేసుకొని టూ కుట్లు టాకాలు ఎక్కువ వేయాలండి. చీరని ఈ విధంగా పెట్టుకొని సూది దారాన్ని తీసుకొని ఇలా మనము ఎమ్మింగ్ అయితే ఏ విధంగా చేస్తామో కొంచెం ఐడియా ఉంటుంది కదా, అదే విధంగా ఎమ్మింగ్ నేను ఇలా స్టూల్ పైన పెట్టి చేస్తున్నానండి. మీకు ప్యాడ్ అవైలబుల్ ఉంటే ప్యాడ్, మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా చేసుకోండి. నాకు నాకు ఇలానే బాగుంటుందండి కుట్టుకోవడానికి. ఇలా అయితేనే బా మంచిగా అనిపిస్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అందరికీ అలా అనిపించదు కదా, కొందరేమో ప్యాడ్ పైన పెడతారు, ఒక ఒక అట్ట పైన పెట్టి కుడతారు, అలా కుడుతుంటారు. నాకు ఇలానే ఈజీగా వస్తుందండి. ఇక్కడ టూ టాకాలు వేసుకోవాలి. కొంచెం కొంచెం కుట్టిన తర్వాత టాకాస్ టూ టాకాస్ వేసుకుంటే అది అనేది ఊడిపోదు, దారం అనేది లైఫ్ టైం దా కుట్టుకుంటేనే మనకు కస్టమర్లు కూడా పెరుగుతుంటారు. ఇలా టూ టాకాలు వేసి ఏదో ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది కదా అని మనము ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసి టూ టాకాలు వేయకుండా కుట్టేస్తే అది ఉతుకుతారు కదా, ఉతికేటప్పుడు దారం తెగిపోయి మొత్తం ఊడొస్తుందండి. అలా కుట్టకుండా నిదానంగా కొంచెం కొంచెం తీసుకొని కుట్టుకున్న తర్వాత టూ టాకాలు టూ టాకాలు వేసుకుంటూ వెళ్ళాలి.
ఒక ఫైవ్ ఇంచ్ గ్యాప్లో అలా టూ టాకాలు వేసుకుంటూ ఇలా నిదానంగా చూపిస్తున్నా కదా ఈ వీడియోలో, ఇదే విధంగా నిదానంగా కొంచెం ఫాలు కొంచెం శారీ తీసుకొని ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత నేను ఇలా స్లో స్లోలో పెట్టాను. ఇలానే కుట్టుకుంటే బాగుంటుంది. బిగినర్స్ కదా, కొంచెం కష్టం అనిపిస్తుంది. కొంచెమే దారం తీసుకొని కుట్టండి. నేను చాలా పెద్ద దారం తీసుకున్నాను కానీ మీరు కొంచెమే దారం తీసుకొని కుట్టండి, చిక్కులు పడుతుంది బాగా దారం పెద్దగా తీసుకుంటుంటే. చూసుకుంటూ కుట్టాలి మెల్లిగా ఇలా ఈ విధంగా. అంతే అండి, సింపుల్గా మొత్తం ఇలానే కుట్టుకోవచ్చు. మనం అసలు మిషన్తో పని లేకుండా కూడా టూ సైడ్స్ అదే విధంగా చేయితోనే కుట్టుకోవచ్చు అండి. అది ఆ వీడియో కూడా తీసి పెడతాను నేను. మనం పట్టు చీరలకైతే టూ సైడ్స్ అదే విధంగా కుడతారు, మ్యాక్సిమం అలానే కుట్టించుకుంటారు. కాకపోతే ఇప్పుడు అందరూ పీకో మిషన్ వచ్చి టూ సైడ్స్ కూడా పీకో చేయించుకుంటున్నారు, లేదంటే మిషన్తోనే టూ సైడ్స్ చేయించుకుంటున్నారు. వాళ్ళ టైం బట్టి, మనం కస్టమర్ టైం బట్టి చూసుకోవాలి. వాళ్ళు ఓకే అనుకుంటేనే కుట్టాలి, లేదంటే ఇలా పీకో మామూలు నార్మల్ మిషన్తో కుట్టొద్దు. నేను ఫస్టే అడిగి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే ఓకే మాకు ఓకే అనుకున్న తర్వాతనే నేను కుడతానండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. నార్మల్ మిషన్తో వన్ సైడ్ నార్మల్ మిషన్తో వేసాక ఇంకో వన్ సైడ్ ఇలా ఈ విధంగా చేయితో కుడతాను. మొత్తం ఈ విధంగానే కుట్టుకోవాలండి లాస్ట్ వరకు. ఈ విధంగా సింపుల్గా కుట్టుకొని ఇలా ఇలా తీసుకుంటే ఒక ఫిఫ్టీ తీసుకోండి మీరు. ఇలా లాస్ట్కి టూ టాకాలు గట్టిగా, ఒక త్రీ టాకాలన్నా టూ టాకాలు గట్టిగా వేస్తే ఈ విధంగా ఉంటుందండి ఫాల్. ఫాల్ కుట్టడం, శారీ ఫాల్ కుట్టడం ఈజీ. ఎవరైనా ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే వాళ్ళు ఈ విధంగా కుట్టుకోవచ్చండి ఈజీగా. ఈ వీడియో ఇంతే అండి. బాయ్ ఫ్రెండ్స్, మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.